Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో క్యాప్టెన్సీ టాస్క్లు ఆడిస్తున్నారనే సంగతి మనందరికీ తెలిసింది కదా. ఇంకా ప్రతి ఒక్క ఓల్డ్ కంటెస్టెంట్స్ అందరూ కూడా బిగ్ బాస్ హౌస్ లోపలికి ఎంట్రీ ఇచ్చి ఇంకా టాస్క్లు ఆడిస్తున్నారు. ఇంకా అదే విధంగా ప్రిన్స్ యావర్ కూడా బిగ్ బాస్ హౌస్ లోపలికి క్యాప్టెన్సీ టాస్క్ కోసం అయితే ఎంట్రీ ఇచ్చడం జరిగింది. అయితే ప్రిన్స్ యావర్ అయితే ఇంకా ఎంట్రీ ఇచ్చిన తర్వాత తనుజతో అయితే కాస్త అయితే రొమాన్స్ సాంగ్లో అయితే తనతో కొంచెం క్లోజ్గా మూవ్ అవ్వడం జరిగింది. ఇంకా ఆ విషయం పైన అయితే కళ్యాణ్ ముందు అయితే చెప్తూ కాస్త బాధపడుతుంది. యావరు చాలా ఓవర్ చేశారు, నాకు అదే మాత్రం నాకు నచ్చడం లేదు, నాకు అక్కడ ఇష్టం లేకపోయినా సరే ఇంకా చచ్చినట్లు చేయవలసి వచ్చింది తను ఉండేటట్లుగా. ఇంకా నాకు అలాగ ఉండడం, నాకు అలాంటి సాంగ్స్ అన్నా అలాగ బిహేవ్ చేయడం అయినా నాకు అస్సలు ఇష్టం ఉండదు కళ్యాణ్. కానీ అక్కడ ఏం చేయలేక ఇంకా మౌనంగా ఉండిపోయాను. కానీ ప్రిన్స్ చాలా ఓవర్ చేశాడు, ఇంకా తప్పదు అన్నట్లుగా ఉన్నాను తప్పగా నాకు అసలు ఇష్టం లేదు అంటూ కళ్యాణ్ ముందు అయితే ఈ విషయం పైన చెప్తూ కాస్త డిసప్పాయింట్ అవుతుంది తనుజ. ఇంకా కళ్యాణ్ అయితే అవన్నీ పట్టించుకోక తనుజ, అవన్నీ లైట్ తీసుకోవాలి, ఇంకా ఎవరు ఏం చేయలేము, ఇది ఒక షో కాబట్టి ఇంకా అవన్నీ పట్టించుకోకూడదు అంటూ ఇక్కడ కళ్యాణ్ అయితే తనుజతో అదే విధంగా చెప్తూ ఉంటాడు. తనుజ మాత్రం అయినా సరే ప్రిన్స్ ఎవరు అంత ఓవర్ చేయకూడదు, తను వచ్చిన పని ఏంటి చేస్తుంది ఏంటి, టాస్క్ ఆడించడానికి వచ్చినప్పుడు టాస్క్ ఆడించి చేయాలి, అంతేగాని మరీ నా దగ్గరికి వచ్చి అంత ఓవర్ యాక్షన్ చేయాల్సిన పని లేదు అంటూ ఇక కళ్యాణ్ ముందే అయితే ఈ విషయం చెబుతూ అయితే కాస్త డిసప్పాయింట్ అయ్యింది తనుజ.